నా దాంట్లో ఫోన్ లేవు, ఫోన్ కావాలా, ఫోన్ చేసుకొని ఇస్తా తేరని చెప్పి ఫోన్ తీసుకుండు. ఏదో రేషన్ కార్డుకి పోయిండు, షాప్ కాడికి పోయిండు. అన్ని సామాన్ ఎంత అయింది అని అడిగిందంటే, ఇట్లా ఎంత అయిందంటే ఇంత అవుతుంది అంటే, సరే ఒక్క నిమిషం సార్ మా వాళ్ళకి ఫోన్ చేసుకొని ఇస్తా అని చెప్పి ఫోన్ తీసుకుండు. ఫోన్ తీసుకున్నాక ఏమైంది, ఆడు ఆ నెంబర్ నుంచి ఏ నెంబర్కి కాల్ చేసుకున్నో తెలియదు. తర్వాత ఆడు పోయిన 5 నిమిషాల తర్వాత చూసుకుంటే 99,000 కట్ అయిన వాళ్ళు. తెలిసి కూడా ఫోన్పే ఉన్న నెంబర్ నుంచి ఎవరికైనా సరే, ఫోన్పేకి బ్యాంక్ లింక్ ఉన్న నెంబర్ ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వకండి. ఏది ఉంటే ఒకవేళ మీరు ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే వేరే నెంబర్ ఏదైతే ఉంటుందో, ఖచ్చితంగా మనిషి ఖచ్చితంగా రెండు నెంబర్లు వేయాలి. ఒక్క నెంబర్ లేకుంటే అయితే ఎవరు లేరు. వేరే నెంబర్ నుంచి మాట్లాడేది, వేరే నెంబర్ ఇది. ఈ ఫోన్పేకి మన బ్యాంక్ లింక్కి ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి అస్సలు ఫోన్లు చేసి ఇవ్వకరు ఎవరికి ఇచ్చినా.
మామూలుగా మనం ఊర్లలకు
మొన్న అనుకోకుండా పిల్లవాడు సామాను తీసుకుందామని వచ్చిండు. ఒక్క ఫోన్ చేసుకొని ఇస్తానా, మా వాళ్ళకి ఇట్లా డబ్బులు పంపి అని చెప్తా ఫోన్ చేసుకోను. వాడు ఫోన్ చేసుకొని వెళ్ళిపోయిండు, మళ్ళీ వస్తా అన్నా అని వెళ్ళిపోయిండు. వాడు వెళ్ళిపోయిన 2 నిమిషాలు 99,000 కట్ అయినాయి మన అకౌంట్లో.
అయితే మామూలుగా మనం బస్సులలో పోయేటప్పుడు, ఊళ్ళలో పోయినప్పుడు ఎవరో ఒకరు మన ఫోన్ పోయింది, ఒక ఫోన్ మాట్లాడుకుంటా అని చెప్పని అంటారు కదా.
వాడు లబో దిబో అని మొత్తుకుంటే ఏమొస్తుంది? 99,000 ఒకటి కాదు రెండు కాదు.
మామూలుగా మన సరే మాట్లాడుకునే దాన్ని ఇస్తాం కదా. వాడు ఏం చేసింది మనకు తెలియదు. కాసేపు మాట్లాడుతా అంటాడు కదా, మాట్లాడ ఇవ్వబట్టని ఇస్తాడు కథమే.
సో ఎప్పుడైనా సరే మ్యాక్సిమం ఏంటంటే ఈ నెంబర్ ఏదైతే లేదో మన బ్యాంక్ లింక్ ఏదైతే నెంబర్ మొబైల్ నెంబర్ ఏ బ్యాంక్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్కి లింక్ లేని నెంబర్ ఇవ్వండి.
అట్లా కూడా ఇచ్చేటట్లేదు
ఎవరితో మాట్లాడాలన్నా ఎవరితో మీరు ఏమైనా చూపించా సరే చేసుకొని అన్నా కూడా ఖచ్చితంగా రెండు నెంబర్లు ఇవ్వాలి. రెండు నెంబర్లు లేనిది ఎవడు లేడు మనిషి. ప్రతి ఒక్కరు రెండు నెంబర్లు పెట్టుకో. వేరే నెంబర్ నుంచి మాట్లాడారు కానీ అసలైన నెంబర్ ఏదైతే ఉందో బ్యాంకులు మన ఎన్ని అకౌంట్లు ఉన్నాయో అకౌంట్లో లింక్ ఉన్న నెంబర్ల నుంచి మాత్రం ఎవరికి ఇయ్యకరు.
ఒక లింక్ ఉంటే మాత్రం ఆ ఫోన్ నెంబర్
బ్యాంక్
ఆ
ఇవ్వద్దు, ఆ ఫోన్ ఇవ్వద్దు,
బ్యాంక్ బ్యాంకు అకౌంట్కి
ఫోన్ నెంబర్ నుంచి మాట్లాడి అవతలోడు ఎవడు మనకి తెలవని వ్యక్తి వచ్చిండు, వాడు వచ్చి అన్న నేను ఒక ఫోన్ మాట్లాడుకుంటా అన్నాడు.
మాట్లాడనియద్దు. లింక్ ఉంటే
కానీ నీ బ్యాంక్ నెంబర్ అకౌంట్ లింక్ account నెంబర్కి ఏదైతే నెంబర్ లింక్ ఉందో ఆ నెంబర్ నుంచి మాట్లాడేయకు, వేరే నెంబర్ ఇది, వేరే నెంబర్ నుంచి మాట్లాడి అసలు లేకపోతే ఇయ్యకురి.
మాట్లాడేయద్దు, అసలు ఈయన ఇవ్వద్దు. వేరే నెంబర్ లేకపోతే అది ఈయన ఇవ్వద్దు, ఇవ్వద్దు.
బ్యాంకు పాస్బుక్కి లింక్ ఉంటుంది, ఒక నెంబర్ ఉంటుంది.
నా దగ్గర బ్యాలెన్స్ లేవని చెప్పి, లేకపోతే ఫోన్ లేదు రాబోయ్ అని చెప్పి, ఉన్నా కూడా చేతిలో పట్టుకొని చూసినా కూడా లేదు రాబోయ్ అని చెప్పి.
అది ఇవ్వద్దు, ఎవరు నమ్మేటట్లేదు.
బ్యాంక్ అకౌంట్కి లింక్ ఉన్న నెంబర్ ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఇవ్వద్దు.
అదే మొన్న అనుకోకుండా భువనగిరిలో ఎక్కడో జరిగింది ఇది.
ఇస్తే కథమే.
99,000 లాస్ వానికి. ఒక్క రెండే నిమిషాలు ఒక్క ఫోన్ మాట్లాడుకొస్తా అని చెప్పి ఫోన్ ఒక్క 10 సెకండ్లో కాల్ చేసిండు, ఇచ్చిండు. వాడు ఇట్లా వెళ్ళిపోయిండు, వాడి అకౌంట్లో 99,000 కట్టాను.
ఫోన్ వేసుకున్నాం పోయినా సార్?
కాలే
సార్
అదంతా నెంబర్ మొత్తం అంతా ఫ్రాడ్ నెంబర్లు ఉంటాయి, వేరే అడ్రస్లు ఉంటాయి.
ఆ రికవరీ కావాలంటే సైబర్ క్రైమ్ పోయిరు వాళ్ళు.
సార్
అవి
అదే అది కంప్లైంట్ అయింది,
ఫోన్ వేసుకొని
కరెక్ట్ అడ్రస్ ఉంటాయి,
అది ఎప్పుడైతే ఏంది అనేది ఏం తెలియదు.
పోయిండా? ఫోన్ తీసుకొని వెళ్ళిండా?
ఓకే, ఇది అయిపోయింది.
ఫోన్ తీసుకోలే, ఫోన్ ఇచ్చిండు అంతే
ఫోన్ ఇచ్చిండు.
దీని పని అయిపోయింది.
ఇక.